CBI అరెస్టుపై MLC Kavitha కోర్టును ఆశ్రయించారు. రౌస్ అవెన్యూ కోర్టులో కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు పిటిషన్ దాఖలు చేశారు. అత్యవసరంగా తమ పిటిషన్ విచారించాలని కోరారు. నోటీసులు లేకుండా సీబీఐ కవితను జైల్లో ఎలా అరెస్టు చేస్తుందని ఆమె తరపు లాయర్ మోహిత్ రావు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి గోపీకృష్ణ మనకు అందిస్తారు. గోపి, కవితను సీబీఐ అధికారులు అరెస్టు చేయడంపై కవిత తరపు లాయర్ ఏమంటున్నారు అసలు?
ఢిల్లీ లిక్కర్ పాలసీ సిబిఐ కేసులో కవితను తీహార్ జైల్లోనే సిబిఐ తమ కస్టడీలోకి తీసుకుంది. సిబిఐ ఇటీవల ఏప్రిల్ 6వ తేదీన కవితను ఈ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి, అవినీతి కేసుకు సంబంధించి ప్రశ్నించడం జరిగింది. అయితే కవిత సిబిఐ కేసు దర్యాప్తుకు సహకరించకపోవడంతో ఆమెను కస్టడీలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. రేపు కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేయబోతున్నారు. ఈ రోజు రంజాన్ పర్వదినం సందర్భంగా రౌజ్ అవెన్యూ కోర్టుకు సెలవు. అయితే డ్యూటీ మ్యాజిస్ట్రేట్ ముందు ప్రస్తుతం కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు కాసేపటి క్రితమే కవిత సిబిఐ అరెస్ట్ ను సవాల్ చేస్తూ ఒక పిటిషన్ ని ఫైల్ చేయడం జరిగింది. అత్యవసర విచారణ చేపట్టాలని చెప్పి కోరడం జరిగింది. అయితే రేపు ఎలాగో కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సిబిఐ అదుపులోకి తీసుకున్న 24 గంటల్లోపు ఇటు కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో రేపు కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ రిపోర్ట్ ని కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. కవితను ఎందుకు అదుపులోకి తీసుకున్నారు, ఎందుకు కవితను కస్టడీలో ప్రశ్నించాల్సి ఉంది అన్న అంశాలకు సంబంధించి గతంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ కేసులో కవితను 10 రోజుల పాటు కస్టడీకి తీసుకుని తమ కార్యాలయంలోనే ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు సిబిఐ కూడా తమ కస్టడీలోకి తీసుకుని తమ కార్యాలయంలోనే కవితను ప్రశ్నించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో రెండు కేసుల్లో ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే ఇటు సిబిఐ రెండు దర్యాప్తు సంస్థలు ప్యారలల్ గా ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నాయి. ఇటు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద సిబిఐ కేసు నమోదు చేయడం జరిగింది. సో అవినీతి కేసులో సిబిఐ దర్యాప్తు చేస్తుంది. అలాగే మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆర్థిక లావాదేవీల వ్యవహారాలకు సంబంధించి ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దర్యాప్తు చేస్తుంది. సో ఈ కేసులో మొదట ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కవితను మార్చి 15వ తేదీన అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆవిడ తీహార్ జైల్లో ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు. సో గతంలోనే కవితను ఏప్రిల్ 5వ తేదీన సిబిఐ ప్రశ్నించాల్సి ఉందని చెప్పి రౌజ్ అవెన్యూ కోర్టులో ఒక అప్లికేషన్ దాఖలు చేయగా దానికి కోర్టు అనుమతించడం జరిగింది. వెను వెంటనే ఏప్రిల్ 6వ తేదీన కవితను సిబిఐ ఇటు తీహార్ జైల్లోనే ఇటు లేడీ కానిస్టేబుల్ సమక్షంలో సీసీటీవీ పర్యవేక్షణలో కవితను ప్రశ్నించడం జరిగింది. కవిత కూడా తనను సిబిఐ విచారించింది అని చెప్పి కోర్టులో హాజరైన సందర్భంగా ఇటు ఏప్రిల్ 9వ తేదీన స్పష్టం చేయడం జరిగింది. గతంలో అడిగిన ప్రశ్నలే మళ్లీ మళ్లీ అడుగుతున్నారు, ఇది బోగస్ కేసు అని చెప్పి కవిత ఈడీ సిబిఐ ఇన్వెస్టిగేషన్స్ ని పూర్తిగా తప్పుడు కేసుగా అభివర్ణిస్తున్న పరిస్థితి. కానీ తమ వద్ద ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయి, కవిత తప్పు చేశారు అనడానికి అని చెప్పి రెండు దర్యాప్తు సంస్థలు కూడా ఈ కేసులో కవితను నిందితురాలుగా చేర్చడం జరిగింది. మొదట 2022 డిసెంబర్లోనే కవితను సిబిఐ కవిత నివాసంలో 7 గంటల పాటు ప్రశ్నించడం జరిగింది. అనేక అంశాలపైన సాక్షిగా ఆమె వాంగ్మూలాన్ని రికార్డ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరిలో ఇటు కవితకు సిఆర్పిసి 160 కింద నోటీసులు ఇవ్వడం జరిగింది. కవితను నిందితురాలుగా చేస్తూ ఆమెను ప్రశ్నించాల్సి ఉంది అని చెప్పి నోటీసులు ఇచ్చిన సందర్భంలో కవిత విచారణకు హాజరు కాలేను, ఎలక్షన్స్ టైం, సో ఎన్నికల్లో బిజీగా ఉంటాను, గతంలో సాక్షిగా వాంగ్మూలాన్ని నమోదు చేశారు, ఇప్పుడు మళ్ళీ నిందితురాలు అంటున్నారు, సో మీ నోటీసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పి సిబిఐకి ఒక లేఖ రాసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే కవిత విచారణకు కూడా హాజరు కాలేదు. ఇటు కవిత కేసు సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉండడంతో సిబిఐ విచారణకు కూడా కవిత హాజరు కాలేదు. సో తర్వాత ఈడీ అదుపులోకి తీసుకున్న తర్వాత కవితను మనీ లాండరింగ్ కేసులో అదుపులోకి తీసుకున్న తర్వాత తీహార్ జైల్లోనే కోర్టు అప్లికేషన్ ద్వారా నేరుగా తీహార్ జైల్లోనే కవితను ప్రశ్నించడం జరిగింది. కానీ కవిత విచారణకు సహకరించకపోవడంతో ఈ రోజు కస్టడీలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం కాసేపటి క్రితమే నేను ప్రస్తుతం రౌజ్ అవెన్యూ కోర్టు వద్ద ఉన్నాను. రౌజ్ అవెన్యూ కోర్టు వద్దకి కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు చేరుకున్నారు. ఈ రోజు ముఖ్యంగా సెలవు దినం అయినప్పటికీ కూడా డ్యూటీలో ఉన్న ముఖ్యంగా డ్యూటీ మ్యాజిస్ట్రేట్ వద్ద అత్యవసర పిటిషన్ ని కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు ఫైల్ చేయడం జరిగింది. కవిత అరెస్ట్ ను సవాల్ చేస్తూ ఎటువంటి నోటీసు లేకుండా అరెస్ట్ చేయడాన్ని కవిత తరపు న్యాయవాదులు సవాల్ చేస్తున్నారు. జైల్లో ఉన్న కవితను సిబిఐ అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ ఈ పిటిషన్ ని ఫైల్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ రేపు కవితను తమ కస్టడీలోకి తీసుకున్న 24 గంటల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి సో రిమాండ్ రిపోర్ట్ లో భాగంగా ఏ కోణంలో కవితను తమ కస్టడీలోకి ఇవ్వాలని కోరుతున్నారు. కవిత వ్యతిరేకంగా ఎటువంటి ఆధారాలు ఉన్నాయి? గతంలో అనేక ఛార్జ్ షీట్ లో కూడా కవిత పేరును సిబిఐ కూడా ప్రస్తావించిన పరిస్థితి ఉంది. సిబిఐ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఇప్పటి వరకు ఇటు దినేష్ అరోరా, అలాగే విజయ్ నాయర్ తో పాటుగా సమీర్ మహేంద్రు, అలాగే మరికొంతమంది నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కవిత మాజీ ఆడిటర్ గోరంట్ల బుచ్చిబాబును కూడా గతేడాది ఇటు సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. సో వారందరికీ కూడా కొంతమందికి బెయిల్ కూడా రావడం జరిగింది. సో సిబిఐ కేసులోనే ఇటీవల అభిషేక్ బోయిన్పల్లికి కూడా ఇటు తన భార్య వైద్య కారణాల రీత్యా, అనారోగ్య కారణాల రీత్యా ఇంట్రీమ్ బెయిల్ రావడం జరిగింది. సో విజయ్ నాయర్, అభిషేక్ బోయిన్పల్లితో పాటుగా గోరంట్ల బుచ్చిబాబు, అలాగే మనీష్ సిసోడియా, అమన్దీప్ దల్తో పాటుగా బ్రిన్స్కో సేల్స్ సంబంధించిన డైరెక్టర్, అలాగే ఇటు ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం జరిగింది. సో రెండు కేసుల్లో అరెస్ట్ అయిన వారు ఉన్నారు. ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి అరెస్ట్ అయిన వారు ఉన్నారు. అలాగే CBI prevention of corruption act కింద 2022 ఆగస్టు 15న దాఖలైన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితులు ఉన్నారో వారిని కూడా సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ కేసుని రెండు దర్యాప్తు సంస్థలు కూడా ఒక కీలక దశకు తీసుకొచ్చాయని చెప్పాలి. కేజ్రీవాల్ ని కూడా ఈ కేసులో అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా కేజ్రీవాల్ ముఖ్యమంత్రి హోదాలో ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ గా ఆమ్ ఆద్మీ పార్టీకి లబ్ధి చేకూర్చేందుకు ముడుపులు తీసుకుని లిక్కర్ పాలసీని వ్యాపారస్తులకు అనుకూలంగా రూపొందించారు. అందుకోసం 100 కోట్ల ముడుపులు తీసుకున్నారు, వాటిని గోవా ఎలక్షన్స్ లో ఖర్చు చేశారు అన్న ఆరోపణలు కేజ్రీవాల్ కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి సో ఈ కేసులో ఇప్పుడు కవిత అరెస్ట్ అయ్యారు. కవిత మార్చి 15 అరెస్ట్ అయితే మార్చి 21న కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు.
Okay
సో నెక్స్ట్ ఈడీ కేజ్రీవాల్ ని కూడా అదుపులోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే న్యాయపరంగా తనకున్న అన్ని అవకాశాలను కూడా కవిత వినియోగించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పటికే మనీ లాండరింగ్ కేసులో ట్రయల్ కోర్టు నుంచి తన న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తుంది సుప్రీంకోర్టు వరకు. సో నెక్స్ట్ సిబిఐ కేసులో కూడా కవిత తన న్యాయ పోరాటాన్ని కొనసాగించే దిశలో ప్రస్తుతం రౌజ్ అవెన్యూ కోర్టుని ఆశ్రయించడం జరిగింది.
గోపి.